నిన్న శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు కర్నూలు దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో అసలైనటువంటి ట్విస్టు ఇప్పుడు బయటపడింది. అదేంటంటే శివశంకర్ని గుద్దింది కావేరీ బస్సు కాదంట. శివశంకర్ అంతకుముందే పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకున్న తర్వాత ఎవరినో డ్రాప్ చేశాడు. డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అతన్ని వేరే బస్సు ఢీకొట్టిందో మరి వేరే ఇంకే వాహనం ఢీకొట్టిందో తెలియదు కానీ అతను అప్పటికే పడిపోయి ఉన్నాడు. మేము రోడ్డు మధ్యనేమొచ్చేసి బైక్ ఉంది. అయితే మా బస్సు వేగంగా వెళ్ళడం వల్ల మేము ఆ బైక్ని చూసుకునేసరికి బ్రేక్ వేసినా సరే బస్సు ఆగలేదు. ఆ తర్వాత బైక్ బస్సు కిందకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత రాపిడి జరిగింది. ఆ బైక్ లో కూడా పెట్రోల్ ఉండడం వల్ల ఆ స్పార్క్ కి మంటలు వ్యాపించే, ఆ తర్వాత మా యొక్క డీజిల్ ట్యాంక్ కి ఆ మంటలు వ్యాపించడం వల్ల జరిగినటువంటి ప్రమాదం అని ఇప్పుడు రెండో డ్రైవర్ గా ఉన్నటువంటి శివ అనే వ్యక్తి అయితే చెబుతున్నారు. లక్ష్మయ్య అనే డ్రైవర్ అయితే పరారులో ఉన్నాడు, అతన్ని ఇప్పుడు పట్టుకుంటున్నారు. అయితే పోలీసుల అదుపులో ఉన్నటువంటి శివ అనే డ్రైవర్ అయితే ఈ విషయాలు చెప్తున్నాడు. ఒకవేళ మేమే గుద్దేస్తే అతన్ని ఢీ కొడితే అతను కూడా బస్సు కిందే ఉండాలి, లేదనుకుంటే బస్సు ఎదురుగా అవతల పడాలి, అంటే బస్సు ఎదురుగా పడాలి, అంతేగాని సైడ్కి ఎలా పడతాడు అంటే ఎవరో అంతకుముందే అతన్ని యాక్సిడెంట్ చేశారు, ఆ యాక్సిడెంట్ లో పడిపోయాడు, బైక్ రోడ్డు మధ్యలో ఉంది, అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఇదంతా కూడా మనం సీసీటీవీ ఫుటేజ్ లో ఇంకా చూస్తే ఇంకా అన్ని విషయాలు కూడా తెలుస్తాయంటూ ఇప్పుడు ఆయన అయితే అసలైనటువంటి ట్విస్ట్ చెప్పాడు. ఇప్పుడు ఆ బైక్ చనిపోవడం వల్ల ఇప్పుడు నిజాలేంటో బయటికి రావడం లేదు. ఇప్పుడు దీనికల్లా ఇప్పుడు పోలీసులు అయితే మొత్తం శివ ఎక్కడి నుంచి బయలుదేరాడు, ఎక్కడికి వెళ్ళాడు అనే విషయాలన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో అబ్బాయి ఏమొచ్చేసి ఎవరినో డ్రాప్ చేస్తున్నాడు వేరే దగ్గరికి. నిజానికి అతనికి శుక్రవారం రోజు పెళ్లి చూపులు ఉన్నాయంట. పెళ్లి చూపులు ఉన్నప్పుడు మరి అర్ధరాత్రి ఇప్పుడు ఎందుకు వచ్చాడు అనేది అయితే తెలియరాలేదు. కానీ ఒక అబ్బాయి బ్యాగ్ పట్టుకొని ఉన్నాడు. ఒకవేళ ఆ అబ్బాయిని బస్ స్టాండ్కి కానీ లేదా రైల్వే స్టేషన్కి కానీ డ్రాప్ చేయడానికి వచ్చాడని మాత్రం పోలీసులు ప్రాథమిక విచారణలో చెబుతున్నారు.